లక్షల ఎకరాలకు కోట్లాది మందికి జీవధారగా ఉన్న నాగార్జున సాగర్ నెలవైన ప్రాంతం. భారీ సిమెంట్ పరిశ్రమలకు కేంద్రం, అధిక సంఖ్యలో రైస్ మిల్లులతో అలరారుతోంది నల్గొండ లోక్సభ నియోజకవర్గం. అందరి దృష్టిని ఆకర్షిస్తున్న ఈ నియోజకవర్గంలో సిట్టింగ్ స్థానాన్ని మళ్లీ గెలుచుకుని ఆధిపత్యం చాటాలని కాంగ్రెస్ సర్వశక్తులు ఒడ్డుతోంది. ఈసారైనా బోణీ కొట్టాలని భారాస ప్రయత్నిస్తుండగా ఉనికి చాటేందుకు భాజపా కృషి చేస్తోంది.
ఒకప్పుడు కమ్యూనిస్టుల కంచుకోటగా ఉన్న నీలగిరి లోక్సభ స్థానంలో క్రమంగా కాంగ్రెస్ పాగా వేసింది. ఈసారి ఒడిసి పట్టేందుకు ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, భారాస, భాజపా చెమటోడ్చుతున్నాయి. ఈ స్థానానికి ఇప్పటి వరకు పదిహేడు సార్లు ఎన్నికలు జరగ్గా అత్యధికంగా ఏడు సార్లు కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించారు. ఐదు సార్లు సిపిఐ, రెండు సార్లు పీడీఎఫ్, మరో రెండు సార్లు తెలుగుదేశం, ఒకసారి ప్రజా సమితి గెలిచింది. గత మూడు దఫాలుగా కాంగ్రెస్సే గెలుస్తూ వచ్చింది. నియోజకవర్గంలో ఈసారి ప్రధానంగా సాగునీటి సమస్య పార్టీలకు సవాల్గా మారింది. యాసంగి సీజన్లో భూగర్భ జలాలు అడుగంటటం, సాగునీరందక పంటలు, పండ్ల తోటలు ఎండిపోవడం వంటి వాటిని రైతులు, ప్రజలు ప్రస్తావిస్తున్నారు. నాగార్జున సాగర్ నీటి మట్టం పడిపోవడం, సాగర్ ఏఎంఆర్ కాలువల కింద యాసంగిలో పంటలు వేసిన రైతులు నష్టపోయారు. కరవుకు భారాస ప్రభుత్వమే కారణమని మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నారు. భారాస అధినేత కేసీఆర్ ఈ ప్రాంతంలో ఎండిన పంట పొలాలు పరిశీలించి రైతులను పరామర్శించారు. కాంగ్రెస్ సర్కారు అసమర్థత వల్లే ఈ దుస్థితిని ఎన్నికల ప్రచార సభల్లో విమర్శించారు. ఈసారి అధికార పార్టీ తరపున సీనియర్ నాయకుడు కొందూరు జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డి బరిలో నిలిచారు. మిగిలిన పార్టీల కంటే ముందే కాంగ్రెస్ ఆయన్ను అభ్యర్థిగా ప్రకటించడం వల్ల ప్రచారంలో ముందంజలో ఉన్నారు. మంత్రులు, ఎమ్మెల్యేలు, శ్రేణులు కలిసికట్టుగా ప్రచారంలో పాల్గొంటున్నాయి. ఈ నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఆరు కాంగ్రెస్వే. నీలగిరి గడ్డపై భారీ మెజార్టీ లక్ష్యంగా నేతలు కృషి చేస్తున్నారు. మంత్రులుగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకుని విస్తృత ప్రచారం చేస్తున్నారు. ఇక్కడి ప్రజలకు జానారెడ్డి సుపరిచితులు కావడం, నేతలందరితో ఆయనకున్న అనుబంధం రఘువీర్ రెడ్డికి లాభించనుంది. పలు నియోజకవర్గాల్లో బలమున్న వామపక్షాలు కాంగ్రెస్తో కలిసి ప్రచారంలో పాల్గొంటున్నాయి. ఐదు లక్షలకు పైగా మెజార్టీ రావాలనే పట్టుదలతో శ్రేణులు కష్టపడుతున్నాయి.
ఇది నా ఒక్క గెలుపు కాదు, కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ భారీ మెజార్టీ వచ్చిందంటే అది మనందరి గెలుపు, అది మీరు గుర్తుపెట్టుకోండి. నల్లగొండ నియోజకవర్గంలో ఏ ఒక్క కార్యకర్తకు చిన్న ఆపద వచ్చినా పిలిస్తే పలుకుతా, మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటా అని మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మన నల్గొండ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధికి నేను కృషి చేస్తా అని మీ అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను.
అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి చవిచూసిన భారాస తర్జన భర్జన అనంతరం తమ అభ్యర్థిగా కంచర్ల కృష్ణారెడ్డిని ప్రకటించింది. ఇప్పటి వరకు ఈ స్థానంలో భారాస విజయం సాధించలేదు. శాసనసభ ఎన్నికల్లో చేదు అనుభవాల నుంచి తేరుకొని లోక్సభ పోరులో ముందడుగు వేయాలనే లక్ష్యంతో భారాస పనిచేస్తోంది. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి ఆధ్వర్యంలో నియోజకవర్గ వ్యాప్తంగా వ్యూహాత్మకంగా ప్రచారం చేస్తోంది. ఆ పార్టీ అధినేత కేసీఆర్ నిర్వహించిన మిర్యాలగూడ, నల్గొండ సభలు విజయవంతం కావడం ఆ పార్టీ నేతల్లో ఉత్సాహం నింపింది. మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు పలు దఫాలుగా నియోజకవర్గంలో పర్యటించి శ్రేణులకు దిశానిర్దేశం చేశారు. కృష్ణారెడ్డి కొత్త అభ్యర్థి అయినా నియోజకవర్గంలో పరిచయాలు, కుటుంబ సంబంధాలు తనకు అనుకూలిస్తాయని భావిస్తున్నారు. ప్రభుత్వ వ్యతిరేకత తమకు మెజార్టీ ఓట్లు కట్టబెడుతుందని అంచనా వేస్తున్నారు. పలువురు నేతల పార్టీ మార్పు, గుత్తా సుఖేందర్ రెడ్డి వర్గం సహకరించకపోవడం కొంత ప్రతికూలంగా మారింది.
మా బలం కేసీఆర్, బలగం కేసీఆర్, అన్నీ కేసీఆర్. కేసీఆర్ని చూసే ఓటేమని నేను అడుగుతాను. అదేవిధంగా ఇక్కడున్న మా కార్యకర్తలు సహకారంతో, ప్రజల సహకారంతో తప్పకుండా మంచి మెజార్టీతో గెలుస్తా. ఇంత అని నేను చెప్పలేను కానీ మంచి మెజార్టీతో గెలుస్తా.
భాజపా అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డి లోక్సభ ఎన్నికల బరిలో నిలిచారు. సైదిరెడ్డికి మాజీ ఎమ్మెల్యేగా అనుభవం, గతంలో భారాసలో పనిచేసి ఉండటం అనుకూలతలు. అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత మొదట్లో స్థానికంగా సైదిరెడ్డికి ఆ పార్టీ నేతల నుంచి వ్యతిరేకత వ్యక్తమైన అధిష్టానం బుజ్జగింపులతో వారంతా ప్రచారంలో పాల్గొంటున్నారు. ప్రధాని నరేంద్ర మోదీపై ఉన్న సానుకూలతతో భాజపా వైపు ఓటర్లు మొగ్గు చూపుతారని నమ్ముతున్నారు. నియోజకవర్గంలో భాజపాకు గతంలో చెప్పుకోదగ్గ ఓట్లు రాకపోవడం, పార్టీకి పూర్తి స్థాయిలో క్యాడర్ లేకపోవడం ప్రతిబంధకంగా మారింది.
కమలం గుర్తుకు ఓటేయాల్సిందని డిసైడ్ అయిపోయింది. ఈ ప్రచారం ఇవన్నీ చేస్తా ఉన్నాం కానీ ప్రచారానికి ముందే ఓటర్ డిసైడ్ అయిపోయాడు. ఈ రోజు రోడ్లు వేసినా, రైల్వేస్ వేసినా లక్షలాది కోట్ల రూపాయలు ఒక తెలంగాణకే పది లక్షల కోట్లు పదేళ్లలో ఎట్లా ఖర్చు పెట్టిండ్రు. నల్లగొండ ప్రజలు కూడా చాలా విఘ్నులు. నల్లగొండ ఎట్టి పరిస్థితుల్లో ఈసారి కాషాయ జెండా ఎగరబోతా ఉంది. పోయినసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి కేసిండ్రు, ఐదేండ్లున్నాడు, ఒక్క రోజు కూడా నల్లగొండ వైపు హెడ్ క్వార్టర్లో ఉన్నోడు కాదు, నిద్ర చేసినోడు కాదు. మరి అట్లాంటోడు కావాలన్నా, మీకోసం పనిచేసేటోడు కావాలన్నా, కాబట్టి నల్లగొండ ప్రజలంతా ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని, వారసత్వ రాజకీయాలు చేసేటోళ్ళు కావాలన్నా, మీ మధ్యలో నుంచి వచ్చిన వాళ్ళు కావాలన్నా, రేపు నరేంద్ర మోడీ గారి కమలం గుర్తుకు ఓటేసి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కోరుకుంటా ఉన్నాం.
నల్గొండ ఓటరు ఎవరికి పట్టం కడతారో తెలియాలంటే జూన్ నాలుగు వరకు వేచి చూడాల్సిందే.